Hi friends, welcome back to my channel. ఎంతో టేస్టీ అయిన mutton dum biryani చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా కుక్ చేసుకోవచ్చో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. సో ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకున్నాను. అందులోకి 4 లవంగాలు, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, 2 ఫ్లవర్స్, అలానే ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోండి. కొంచెం కసూరి మేతి, అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకోండి. సో ఈ అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇందులోకి నేను ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు బిర్యానీలో. సో ఈ మసాలా వచ్చేసి చాలా చాలా టేస్టీని ఇస్తుంది అనమాట బిర్యానీకి. ఈ మసాలా ప్రిపరేషన్ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది కూడా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోండి ముక్కలకు పట్టేటట్టు. మొత్తం కలుపుకున్నాక ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల సాఫ్ట్గా అవుతుంది పీసు, అలాగే చాలా త్వరగా కుక్ అవుతుంది మటను అయినా చికెన్ అయినా. సో ఒక 1 అవరు మ్యాక్సిమం ఒక 40 మినిట్స్ అన్నా పెట్టుకోండి మీకు టైం లేకపోతే. ఇలా మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో ఈ మసాలా లేకపోయినా ఫస్ట్ చెప్పే కదా ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ మటన్కి నేను ఇక్కడ 300 గ్రాముల బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఒక 20 మినిట్స్ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి నానబెట్టుకుంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. సో 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని తీసుకుని ఇలా స్టవ్ పై ఒక 70 to 75% వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. సో మటన్ కుక్ అయ్యేలోపు మనము రైస్ని కూడా బాయిల్ చేసుకుందాము. స్టవ్ పై వాటర్ పెట్టుకుని తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి ఇందులోకి లవంగాలు, 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే ఒక దాల్చిన చెక్క చిన్నది 1 ఇంచు, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొన్ని రోజ్ వాటర్ పోసుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ని కూడా ఇస్తుంది అనమాట. సో వాటర్ మొత్తం మరిగినాక మనం ముందుగా నానబెట్టుకున్నవంటి రైస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్నాక రైసు 75% ఉడికేంత వరకు ఉడికించుకుని తర్వాత అందులో ఉన్న గంజిని మొత్తం వంచేసేయండి. ఇలా వాటర్ అనేది అస్సలు ఉండకూడదు రైస్లో, చాలా పొడి పొడిలాడుతూ ఉండాలి. సో మటన్ ఇలా కుక్ అయినాక ఒక్కసారి చెక్ చేయండి, ఆల్మోస్ట్ సరిపోతుంది. చాలకపోతే మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం ఇప్పుడే యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఒకసారి కుక్ చేసుకున్నాక వండుకున్న వంటి బాస్మతి రైస్ని లేయర్స్గా వేసుకుని ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటూ పుదీనా కొత్తిమీర మళ్ళీ ఇంకొక లేయరు రైస్ని యాడ్ చేయండి. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పేస్ట్లో యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడేమి సపరేట్గా వేయట్లేదు. సో మీరైతే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్, ఇదైతే ఆప్షను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్స్ నెయ్యిలో కొన్ని జీడిపప్పును కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకుని రైస్ మీద యాడ్ చేసుకోండి. తర్వాత లిడ్ని ఇలా ఏదైనా మైదా పిండి లేదా గోధుమ పిండి రైస్తో అయినా క్లోజ్ చేయొచ్చు, ఆవిరి బయటకు పోకుండా.
సిమ్లో పెట్టుకుని ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన mutton dum biryani రెడీ అయిపోయినట్టే. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.